ఇప్పుడు vegdalcha చేద్దాము. దానికి కంపల్సరీ సొరకాయ అనేది కావాలి మనకు. అలాగే 2 వంకాయలు, ఎలాంటి వంకాయలైనా మీరు వేసుకోవచ్చు. ఒక 2-3 వంకాయలు, కొద్దిగా కరివేపాకు, కారానికి ఒక 2-3 పచ్చిమిర్చి. ఎలాగో మనం కొంచెం కారం పొడి అయితే వేసుకుంటాము. సో 3 పులుపు కారం మొత్తం పులుపుకు టమాటాలు మాత్రమే యూజ్ చేస్తాము. సో ఒక 4-3 టమాటాలు తీసుకోండి. కొన్ని శనగపప్పు ఇలా ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. 1 అవర్ శనగపప్పును నానబెట్టుకోండి. ఒక చిన్న గ్లాస్ శనగపప్పును నేను నానబెట్టుకున్నాను, ఎందుకంటే ఇది తొందరగా ఉడకాలి కాబట్టి. ఫస్ట్ ఇది కుక్కర్కి వేసేసుకుందాం ఈ శనగపప్పు మాత్రం. తర్వాత ఈ వెజిటబుల్స్ కట్ చేసుకుందాం. ఫస్ట్ ఇది కుక్కర్కి పెట్టేస్తే ఉడికిపోతుంది. నీట్గా కడిగి పెట్టుకున్న శనగపప్పులో వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఒక 5 to 6 whistles రానిస్తే బాగా మెత్తగా అయిపోతుంది. అందుకే కొంచెం వాటర్ కూడా నేను ఎక్కువే వేసాను ఇలా, ఎందుకంటే మనం పప్పు తీసుకునేది చాలా తక్కువ. సో కొంచెం వాటర్ కూడా ఎక్కువ ఉంటే కొంచెం పేస్ట్ లాగా అయిపోయేటట్టు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది కుక్కర్కి పెట్టేసి దాని తర్వాత ఈ వెజిటబుల్స్ని మనం కట్ చేసుకోవాలి.
వాడు వీడియో చేద్దాం అనుకుంటే తడి చెత్త పొడి చెత్త అని చెత్త వాడు. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసాను. ఈ వెజిటబుల్స్ కట్ చేసి దాంట్లోకి వేస్తే కొంచెం మంచిది. కానీ నేను ఆల్రెడీ పీల్ చేసి పెట్టాను. ఇలా కట్ చేసి ఈ ముక్కల్ని అందులో వేసేద్దాం. ఇందులో వేసేసుకోవాలి, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వంకాయలు అవి కట్ చేసి వేస్తాం కదా, కొద్దిగా తొందరగా కలర్ మారిపోతే ఇలా ఉప్పు నీళ్ళల్లో వేస్తే కలర్ అనేది చేంజ్ అవ్వవు. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము శనగపప్పును స్టవ్ మీద పెట్టేసాము, అది కూడా ఇంకా విజిల్ వచ్చేస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో మనం సొరకాయ తినడం చాలా మంచిది హెల్త్కి, తొందరగా డైజెస్ట్ అయిపోతుంది కూడా. ఇలా మొత్తం కట్ చేసి పెట్టేసుకుందాం. ఈ సొరకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు ఇలా వేసుకోవాలి కట్ చేసుకొని. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవడం మేలు, ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువసేపు టైం పట్టదు. ఇలా ఇవైతే కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇలాగే వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఇలా వేసుకోవాలి, అంతే. అలాగే ఇంకో వంకాయ కూడా అలాగే వేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయని కూడా ఇలాగే కట్ చేసి వేసేసుకుందాం. దీంట్లో తొందరగా ఇవి మగ్గిపోతాయి ఈ వంకాయలు. మీ దగ్గర ఏ వంకాయ ఉంటే ఆ వంకాయ వేసేసుకోండి, ఇదే అని ఏం లేదు. వంకాయలు వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇలా నేను వంకాయలు అలాగే సొరకాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను. మీకు చెప్పలేదు కదా, దీనికి ఆనియన్స్ కూడా బాగానే పడతాయి. ఒక 2 ఆనియన్స్ తీసుకొని కూడా కట్ చేసేసుకున్నాం. ఇవి కొంచెం సేపు వదిలేసేయాలి. నాకు పప్పు ఉడికేలోపు ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ మాత్రం. ఈ శనగపప్పు ఉడికేది, వెజిటబుల్స్ ఉడికేదానికి తప్ప టైము. ఇది నార్మల్ రైస్కి, బగారా రైస్కి, అలాగే ఏమంటారు పులావ్కి, దేనికైనా సరే మంచి కాంబినేషన్ ఇది.
ఇవి కూడా సేమ్ సన్నగా ఇలాగే కట్ చేసేసుకోండి. ఇప్పటికీ 6 విజిల్స్ వచ్చాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇలా కట్ చేసుకోవాలి. మనకు పులుపు మొత్తం ఓన్లీ టమాటాలతోనే వస్తుంది కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువే పడతాయి. చూసుకొని వేసుకోండి, టమాటా మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి. ఇవి కూడా సేమ్ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూసి వేసుకుందాం పులుపుకు తగ్గట్టు. ఇది వచ్చేసి ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఇప్పుడు కట్ చేయట్లేదు దీన్ని. ఇప్పుడైతే ఇవి మనకు రెడీగా ఉన్నాయి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. మనకు కొత్తిమీర కూడా కావాలి లాస్ట్లో. ఇవైతే ముందే వేస్తాం కాబట్టి కరివేపాకు ఇక్కడ పెట్టాను నేను. సో మనకు ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా మనం కట్ చేసేసుకున్నాం. చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఆల్రెడీ మనము ఈ వెజిటేబుల్స్ అంతా కూడా కట్ చేసేసుకున్నాం కాబట్టి ఏమంటారు, వంకాయ, సొరకాయ ఇవి కూడా మనకు రెడీగా ఉన్నాయి. ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాం. సో మనకు పప్పు మొత్తం ప్రెషర్ పోయేంత వరకు తీయకూడదు, మాత్రం ప్రెషర్ పూర్తిగా పోవాలి. సో అంతవరకు మనం ఏం టచ్ చేయకూడదు. మొత్తం పోయిందో లేదో చూద్దాం. చూసారు కదా, అసలు ఏం లేదు. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం దీన్ని. చూసారు కదా, పప్పు మనకు మెత్తగా ఉడికిపోయింది. ఇలా మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకుని ఇందులోకి పల్లి నూనె వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆనియన్, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అంటే ఎక్కువ వేడి లేనప్పుడే వేసేసుకోండి, లేదంటే మీద పడకుండా మనం జాగ్రత్తగా చేసుకున్నట్లు అవుతుంది. లేదంటే కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవచ్చు. నేనైతే ముందే వేసేస్తాను. ఇలా కూడా వేగిపోతాయి. సో ఇలా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇలా వేయించుకోవాలి. అనుకుంటే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే అవసరమే లేదు. నేను చేసిన మాదిరి చేస్తే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంక ఏ రైస్ అయినా కూడా ఇది సెట్ అవుతుంది.
ఇలా మంచిగా కొంచెం వేయించుకోవాలి. మనకు కలర్ ఏం రానవసరం లేదు. ఆనియన్స్ ఫుల్ అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇవి వేగేటప్పుడే మనము ఇందులో వెజిటేబుల్స్ ఇలా కడిగి పెట్టుకున్నాం కదా, కాసేపు ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాం కదా, ఈ వెజిటేబుల్స్ మనం ఇందులో వేసేయాలి. నేను వేసింది ఏంది, సొరకాయ, ఇందులో వంకాయలు మాత్రమే, ఇంకేం తీసుకోలేదు నేను. ఏ వెజిటేబుల్ కూడా ఇందులో వేసుకోలేదు. ఒక ఆనియన్, టమాటా ఇవి జనరల్గా మనం అన్నిట్లో వేసేది. ఇప్పుడు మనం దీన్ని ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. ఫస్ట్ మూత పెట్టే ముందు ఉప్పుకు సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాం. ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులో పసుపు, మంచి స్మెల్ వస్తుంది ఇది అయ్యేటప్పుడే పసుపు వేస్తున్నాము. అలాగే మనము ఇందులో కర్రీకి సరిపడా కారం కూడా వేసేస్తున్నాము. చూసి వేసుకున్నాం కారము. ఆల్రెడీ మనం ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, చూసుకొని కారం వేసుకోండి. ఇది ఇప్పుడు బాగా కలుపుకొని సిమ్లో పెట్టేసి కాసేపు వదిలేసేయాలి. దీని మీద మూత పెట్టేసి ఈ వెజిటబుల్స్లో వచ్చే నీళ్ళే దీంతో ఇది ఉడుకుతుంది. ఇప్పుడే మనం నీళ్ళు అలా ఏం యాడ్ చేసుకోకూడదు. సొరకాయ మొత్తం వాటరే ఉంటుంది కాబట్టి ఈ వాటర్తోనే ఉడికిపోతాయి ఇవి. తగ్గించి పెట్టుకొని మూత పెట్టేసేద్దాం. అంతే, కాసేపు వదిలేసేద్దాం ఒక 5 మినిట్స్. మూత ఓపెన్ చేసేసి కలబెట్టుకుందాం. చూసారు కదా, దీంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనకు ఇవి మొత్తం మగ్గిపోవాలి. అడుగంటకుండా కొంచెం కలబెట్టుకుంటా ఉండండి. ఇప్పుడు ఇవి కొద్దిగా మగ్గాయి కదా, ఇందులో టమాటా వేసేసుకుందాం. మొత్తం టమాటా ఇందులో వేస్తాను. మనకు ఈ టమాటాలో నుంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి ఎక్కువ కలబెట్టకుండా అదే మళ్ళీ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంది. టమాటా కూడా వేసినాం కదా, చాలాసేపు అయిపోయింది. చూసారు కదా, ఈ టమాటా కూడా మనకు మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో పప్పు వేసేసుకోవాలి. ఉడికించుకున్న శనగపప్పు. శనగపప్పు చూడండి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఈ పప్పులోనే మనము ఇదంతా వేస్ట్ చేయకుండా ఇందులోనే వాటర్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెడదాం. ఒకసారి మంచిగా కలుపుకోండి.
మళ్ళీ నీకు ప్రొఫెసర్ పోవాలా?
ఇది ఇలా హై ఫ్లేమ్లోనే మంచిగా ఉడకాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనకు ఉప్పు కొంచెం తక్కువైనా వేసుకోండి, పులుపు సరిపోలేదంటే చింతపండు అయినా నానబెట్టి వేసేసుకోండి, చింతపండు పులుసు. నాకు తెలిసి ఈ కర్రీకి నేను వేసింది 3 టమాటాలు కరెక్ట్గా సరిపోతుంది. పులుపు అనేది మనం ఎక్స్ట్రా ఇందులో చింతపండు పులుసు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం వేసేసాము. సో ఇది మంచిగా ఏమంటారు మసలాలి బాగా. సో మనం ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని వదిలేసేస్తే బాగా ఉడుకు పట్టి, ఆల్రెడీ వెజిటబుల్స్ అన్నీ మనకు బాగా ఉడికిపోయినాయి. సో మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఆ వాటర్తోనే మనకు మొత్తం ఉడికిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు తగ్గితే చెక్ చేసుకోండి, వేసుకోండి. బాగా ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది దీనికి బాగా పడుతుంది కర్రీకి. నేనైతే ఉప్పు చెక్ చేసుకున్నాను, ఉప్పు కరెక్ట్గా ఉంది. నాకైతే కారం కూడా సరిపోయింది, పులుపు సరిపోయింది. సో ఇదంతా బాగా మసలేంత వరకు మనం వదిలేసేయాలి కర్రీని. ధనియాల పొడి కానీ, గరం మసాలాలు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయలేదు. ఒక ఉప్పు, కారం, పసుపు తప్ప ఇందులో ఏమీ వేయలేదు. సో ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ఒకసారి చేసి కమెంట్స్లో చెప్పండి. డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైస్కైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీరు బగారా రైస్, పులావ్ ఇంకా ఏమైనా చేసుకుంటే జీరా రైస్, వాటన్నిటికి కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అంత బాగుంటుంది టేస్ట్. చేసేటప్పుడే మీకు ఆ స్మెల్లే తెలిసిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది. ఈ సొరకాయ వాటర్ కంటెంట్ బాగుంటుంది. మనం వంకాయ కూడా వేసాము. టేస్ట్ వైజ్ అయితే అద్దిరిపోతుంది. కర్రీ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం పులుసు ఉండేటట్లు చూసుకోండి, మనం రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ బాగా టచ్ అవుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ సొరకాయ పూర్తిగా ఉడికిపోయింది. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు పూర్తిగా కలిసిపోతుంది. చూసారు కదా, ఎంతో యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే మనకు ఈ సొరకాయ కర్రీ అంటే veg dalcha is ready. టేస్టీగా ఉండే vegdalcha రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి.